వరదయ్యపాలెం మండల పరిధిలోని తొండూరు, మత్తరమెట్ట, బత్తలపల్ల, నెల్లుటూరు, గుడివారిపల్లె, కడూరు, మోపూడు పల్లె గ్రామాల్లో బుధవారం నాడు ఇంటింటికి తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు టీడీపీ అభ్యర్థి కోనేటి ఆదిమూలం పార్టీ నాయకులు కార్యకర్తలతో కరపత్రాలు పంచుతూ జోరుగా ఎన్నికల ప్రచారాన్ని ఘనంగా నిర్వహించారు. మత్తరమెట్ట గ్రామంలో టీడీపీ పార్టీ శ్రేణులు భారీ క్రేన్ సహాయంతో గజమాలను టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలంకు వేసి మేళతాళాలతో బ్యాండ్ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. గ్రామాల్లోని ప్రజల నుంచి విశేష స్పందన కోనేటి ఆదిమూలంకు లభించింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
జరుగుతుంది. మా జన సైనికులు కూడా ప్రతిరోజు కూడా ఎమ్మెల్యే గారి వెంటే తిరుగుతున్నారు ప్రతి మండలంలో కూడా. మా అధినేత ఆదేశాల ప్రకారం ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలి, ఆదిమూలం గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గారిని. ఖచ్చితంగా సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అంటే ఈ రాష్ట్రానికి బాబు పవన్ ఎంత అవసరమో మన నియోజకవర్గానికి ఆదిమూలం గారు వరప్రసాద్ గారి నాయకత్వం కూడా అంత అవసరమని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం కూడా ఉంది, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. కాబట్టి ఈ గ్రామ ప్రజలందరినీ కూడా జనసేన పార్టీ తరఫున కోరుతున్నాము. మన స్థానికుడు, అందుబాటులో ఉండే నాయకుడు, దళిత నాయకుడైన ఆదిమూలం గారిని, వరప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలనేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.
జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులకు చాలా సంతోషం. ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు మీపై నమ్మకంతో, మీపైన విశ్వాసంతో నేను గత నాలుగైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న వైఎస్ఆర్సీపీలో ఆడు నా టికెట్ వేయకపోయినా, కుట్ర చేసినా, మోసం జరిగినా, నన్ను అవమానించినా భరిస్తున్నప్పటికీ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆహ్వానించి నాకు ఈ నియోజకవర్గం ఇదే ప్రాంతంలో మరలా తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను పర్యటించిన సందర్భంగా మీకు మనందరి తరఫున, మన నియోజక తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్న వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా. కారణం మీకు అందరికీ తెలుసు, ఈ ప్రాంతవాసిగా నిరంతరం ప్రజలతో ఉంటా, మంచి అయినా చెడైనా ఏ కార్యక్రమైనా కూడా మనం ఎన్నికైన తర్వాత ఎమ్మెల్యేగా ప్రజలు సేవ చేయవచ్చు తప్ప వేరే రకం కాదు. అందుకని నన్ను గుర్తించిన మహనీయుడు. గతంలో నేను పదకొండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీని జడ్పీటీసీ మెంబర్ అయినా, తెలుగుదేశం పార్టీని ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడైనా, జిల్లాకు ఆర్మీ సెక్రటరీ అయినా, మరి ఆనాడు రెండు వేల తొమ్మిదిలో నాకు టికెట్ ఇచ్చి మరలా కొన్ని కారణాల వల్ల హేమలత మాకు ఇచ్చారు.
మరి ఆమె గెలవడం జరిగింది. ఈరోజు ప్రత్యక్షంగా మహనీయుడు గుర్తించి మీ అందరి ఆదరాభిమానంతో, మీ అందరి సహకారంతో ఈ